అందరికీ SAIRAM. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు గురుపూర్ణిమ కదండి. ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురుపూర్ణిమ, వ్యాస పూర్ణిమ అని అంటాం. ఈరోజు మన సనాతన ధర్మానికి చెందిన గురువులందరికీ నమస్కారములు చెప్పుకుందామండి. ఈరోజు మన సత్యసాయి విహార్లో ఉదయం తొమ్మిది గంటలకు మన సాయీశ్వరుడికి రుద్రాభిషేకం జరిగింది. ఎప్పటిలాగే యథావిధిగా పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించాము. ముఖ్యంగా అమ్మవారికి శ్రీసూక్త విధానంతో లలితా సహస్రనామాలతో కుంకుమార్చన కూడా నిర్వహించాము. తర్వాత బాల వికాస్ పిల్లలు అక్కడికి వచ్చిన పెద్దల మందరము కూడా నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ సత్యసాయి సద్గురవే నమః అని నామం పలుకుతూ, తరువాత నూట ఎనిమిది సార్లు సాయి గాయత్రి కూడా చెప్తూ తండులార్చన చేశాము. తండులార్చన అంటే స్వామికి బియ్యంతో పూజ చేయడాన్ని తండులార్చన అని అంటామండి. తర్వాత మహామంగళహారతితో ఈ కార్యక్రమాన్ని ముగించుకుని అక్కడే అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి ఇంటికి బయలుదేరి వచ్చామండి. ఇప్పుడు ఈ వీడియోలో ఈరోజు జరిగిన కార్యక్రమాలు కొద్ది కొద్దిగా చూస్తూ గురువు వైభవం గురించి కొద్దిగా తెలుసుకుందామండి. గురువు అంటే గురువును ఒక వ్యక్తిగా చూడకూడదటండి, జ్ఞానం యొక్క స్వరూపంగానే చూడాలట. ఈరోజు వ్యాస పూర్ణిమ అని ఎందుకు అంటారు అంటే, ఈ లోకానికి అంతటికీ మొదటి గురువు వ్యాస భగవానుడు. శ్రీ మహావిష్ణువే వ్యాస భగవానుడి రూపంలో అవతరించాడు అని మన పురాణాలు చెప్తున్నాయి. మనకి చతుర్వేదాలను, అష్టాదశ పురాణాలను ఇంకా ఎన్నెన్నో అందించిన భగవానుడు ఈ వ్యాస భగవానుడు. అటువంటి వ్యాస భగవానుడు పుట్టినరోజే ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి. అందుకనే వ్యాస పౌర్ణమి అని, గురు పౌర్ణమి అని అంటారు ఈ రోజుని. అందుకనే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః అని అంటాం. దీని అర్థం ఏమిటి అంటే, వ్యాస భగవానుడు విష్ణుమూర్తి ఇద్దరూ వేరువేరు కాదు, ఒక్కరే అని దీని అర్థం అండి. ఈ వ్యాస భగవానుడు ఎప్పుడూ చిరంజీవిగానే ఉంటాడటండి. ఇప్పుడు ఇంకా ఈ వీడియో చూసేద్దాం.
ఓం శ్రీ సత్యసాయి సద్గురవే నమః. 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 ఓం శ్రీ తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ.
మూత్రంటే అయిపోయింది, ఇంకా ఆకలి వేస్తుంది, వచ్చి వస్తుంది. బాగా.
కూడా అంటుకుంటాయి.